అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. నా పేరు Dandu Srinivas Goud గారు. ఏదైతే మనం నిర్వహిస్తున్నామో దాదాపు రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు మహాశివరాత్రి మహోత్సవాలు ఆర్కపల్లి గ్రామంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులు కానీ, హిందూ సంఘాలు కానీ, పెద్ద ఎత్తున రామభక్తులు కానీ పెద్ద ఎత్తున ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా రేపు ఎనిమిది తారీఖు జరగబోయే మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి రోజుగా మేమందరము పరిగణనలోకి తీసుకొని ఏదైతే ప్రతి సంవత్సరము ఏదో ఒక కొత్త విధంగా చేస్తామో ఈ సంవత్సరం కూడా మనం జ్యోతిర్లింగాలు దాదాపు పెద్ద ఖర్చుతోటి జ్యోతిర్లింగాలు ఏర్పాటు చేసి భక్తులకు దర్శనార్థం అక్కడ అన్ని జ్యోతిర్లింగాలను అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా గ్రామానికి ఏ కార్యక్రమం చేసినా హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కాశీ విశ్వేశ్వర వీరాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు అందరం తీసుకుంటాం. అదేవిధంగా మూడు జిల్లాలకు కూడలిగా మన రంగారెడ్డి జిల్లా ఉంది. అక్కడ మహబూబ్ నగరు, ఇక్కడ నాగర్ కర్నూలు, నల్గొండ, రంగారెడ్డి, ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి భక్తులు ఆర్కపల్లి గ్రామానికి రావడం జరుగుతుంది. వారికి కూడా వసతులు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క ఏర్పాట్లలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పెద్దలు ఆగుదొడ్డ నరసింహుడు గారితో పాటు గ్రామానికి సంబంధించినటువంటి మేమందరం యువకులం అందరము, ప్రత్యేకంగా యువకులను ముఖ్యమైన యువకులకు చెప్తున్నాము, అందరూ కూడా ప్రత్యేకమైన చొరవ చూసుకొని వాళ్ళందరూ కూడా ఈ యొక్క శివరాత్రి మహోత్సవంలో పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క విశిష్టతను అందరికీ చెప్పవలసిన అవసరం ఉంది. హిందువుల ఐక్యత చాటనికే కూడా ఇది ఒక వేదికగా మనం అందరం కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని ఈ యొక్క శివరాత్రి పర్వదినాన్ని అందరం కూడా దిగ్విజయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
జై జై శ్రీరామ్.